హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేయబోతున్నాను. అందులో కావాల్సినవి ఏంటంటే చూద్దాము. ఫస్ట్ ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇదిగో కొబ్బరికాయ కొట్టేసి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ. అందులో కావాల్సిన పచ్చిమిర్చి ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కారం తక్కువ ఉన్నాయి ఇవి, అందుకే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కొంచెం అంత జీలకర్ర, నెక్స్ట్ ఒక వెల్లుల్లిపాయ. తాలింపులోకి కరివేపాకు, ఇవి తెలుసుగా, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు. ఇప్పుడు అవి ఎలా తయారు చేసుకుందామో, పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దామండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని రోట్లో చేయబోతున్నాను. మిక్సీలో కన్నా రోట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఏదో టైం లేక తొందరగా అయిపోవాలని మిక్సీలో చేస్తాం, కానీ రోట్లో చేసుకున్నంత టేస్ట్ ఉండదు. సో మనం ఇప్పుడు రోట్లో చేయబోతున్నాను. పూర్వకాలం అయితే రోట్లోనే చేసేవారు, మిక్సీలో వచ్చేసినాయి కానీ అప్పుడు అన్నీ రోట్లోనే చేసేవారు. ఇప్పుడు నేను అందుకే రోట్లోనే చేయబోతున్నాను. అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మామిడికాయని ఇలా తొక్క తీసుకోవాలండి. పై తొక్క అంతా ఇలా తీసేసి తురుముకుందాం. మామిడికాయ ఇలా తొక్క తీసేసుకోవాలి. పుల్లటి మామిడికాయ అయితేనే బాగుంటుందండి. పుల్లటి మామిడికాయ ట్రై చేయండి, పుల్లటి మామిడికాయ అయితేనే ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు కొబ్బరికాయని తురుముకుందాం. ఇలా కొబ్బరికాయ తీసుకుని తురిమేదంతా తురుముకుందాం. కొబ్బరి తురుముకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మామిడికాయ ఇలా తురుముకుంటున్నాను. ఈ పచ్చడి స్పెషల్ ఏంటంటే ఇది అంతా పచ్చి అనమాట. పచ్చి వాటితోనే చేసుకోవాలి. పొయ్యి మీద ఇంకా మనం ఫ్రై చేయక్కర్లా. పెనం పెట్టి ఆయిల్లో పచ్చిమిర్చి కానీ కొబ్బరి ముక్కలు కానీ ఏవి కూడా ఫ్రై చేయక్కర్లేదు. అన్నీ పచ్చివే అనమాట. పచ్చి వాటితోనే చేసే పచ్చడి ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని చిన్న చిన్న ముక్కలకు కూడా కట్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కట్ చేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలు. కాకపోతే తొందరగా గ్రైండ్ అవ్వదు రోట్లో. ఇలా అయితే తొందరగా మనం దంచుకోవచ్చు, తొందరగా మెదుగుతుంది. అందుకే ఇలాగ సింపుల్గా ఇలా చేస్తున్నాను. అయిపోయింది తురుముకోవడం. మామిడికాయ తురిమేసాను. సో కొబ్బరికాయ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని రోట్లో వేసి దంచుకోవడం. ఇంకా పచ్చడి కొట్టుకోవడం ముందు, దంచుకోవడం కంటే ముందుగా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి వేసుకొని దంచుకుందాము. ఇవి కొంచెం మెత్తగా అయ్యాక ఇందులో జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు అదే పచ్చిమిర్చి కొంచెం మెత్తగా అయినాయండి, ఇది ఇందులోకి జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ ఒక 4 వెల్లుల్లి రబ్బలు తొక్క తీసి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసుకుంటున్నా. వీటిని మెత్తగా దంచుకోవాలి. మళ్ళీ మెత్తగా అయినాయండి జీలకర్ర పచ్చిమిర్చి. అవి కొంచెం పచ్చడి కలర్ కోసం కొంచెం అంతా హాఫ్ టీ స్పూన్ పసుపు. పచ్చడి కొంచెం కలర్ రావాలన్నమాట, మరి వైట్గా ఉంటుంది. ఇది వేస్తే ఎల్లోయిష్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు కొబ్బరికాయ తురిమి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం.
దీన్ని కూడా మళ్ళీ కొంచెం కచ్చపచ్చగా దంచుకుందాం. ఇప్పుడు దంచేటప్పుడు మనకి రుచికి తగినంత ఇది కల్లుప్పు వేసుకోవాలి. పచ్చళ్ళలోకి ఇదే బాగుంటుంది కాబట్టి నేను ఇదే వేస్తాను పచ్చళ్ళలో. ఇప్పుడు పచ్చళ్ళలో కారపొడిలో సాల్ట్ వేసుకుంటే పెద్ద రుచి రాదండి, అందుకే కల్లుప్పు వేసుకోవాలి. ఇదిగోండి మామిడికాయ కూడా, మామిడికాయ కొబ్బరికాయ వేసాను కదా, మనకి మామిడికాయ వేయలేదు. ఎందుకంటే ఇలా కచ్చపచ్చగా కొట్టుకున్నాం కదా, దంచేసుకున్నాం మొత్తం. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మామిడికాయ వేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మళ్ళీ కొంచెం దంచుకుందాం. పచ్చడి బాగానే దంచేసుకున్నాం అండి. ఇలాగే ఉండాలి, మరి మెత్తగా అవ్వకూడదు, ఇలా పొడి పొడిగానే ఉండాలి పచ్చడి. అలాగైతేనే దీని టేస్ట్ అనమాట. ఇప్పుడు ఇంకా తీసేసుకుందాం. తీసేసి తాలింపు పెట్టేసుకుందాం. అన్ని పచ్చళ్ళ కన్నా ఇది డిఫరెంట్ టేస్ట్ అండి, ఎందుకంటే అన్ని పచ్చి వాడాంగా ఇందులో, కానీ చాలా బాగుంటుంది. వైట్ రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. అబ్బా, తాలింపుకి చిన్న ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులోకి వేరుశనగ ఆయిల్ వేసుకుంటున్నాను, పచ్చడి కదా, తాలింపుకి అదే బాగుంటుంది. కొంచెం పచ్చివి, అన్నీ పచ్చివే కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను. 4 స్పూన్స్. ఇందులోకి వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది కూడా కొంచెం రెడ్గా అవ్వగానే తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చడి ఇందులో వేసుకుందాం.
పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి, మన మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయింది. వేడి వేడి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.